గ్రామాలలో ఎట్లున్నాయంటే మన పార్టీకే ఎక్కువ మెజార్టీ ఉంది, కానీ వీళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా, రైతు భరోసా ఇప్పిస్తా, మీకు పెన్షన్ ఇప్పిస్తా, కళ్యాణ లక్ష్మి ఇస్తా అని కార్యకర్తలు వాళ్ళు ఇంటింటికి తిరిగి చెప్పడం వల్ల కొంచెం మన వాళ్ళు సామాన్య ప్రజలు ఎట్లుంటారంటే, అయ్యో దబ్బన వాళ్ళతో పోతే మనకి ఇల్లు ఇప్పిస్తాడు కావచ్చు, వీళ్ళతో ఎందుకు పోవాలనే ఆలోచనలో ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు, లేరని అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఒక మనిషి ఇప్పుడు మన దగ్గరికి వచ్చి మన మాట మాట్లాడిపోతాడు, తర్వాత వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ మాట మాట్లాడతాడు. కాబట్టి ఎన్నికలలో మనం గెలిచేదాకా, ఉదాహరణకు ఎందుకంటే మేము సర్పంచ్ అప్పుడు నిలబడేటప్పుడే మేము గెలుస్తామంటేనో మా దగ్గర ఊరికొచ్చిళ్ళు, మళ్ళీ మేము ఓడిపోయినామంటేనో మళ్ళీ గెలిచిన దగ్గర పోయిండు. కాబట్టి ప్రజలు దాదాపుగా ఎవరిని నమ్మద్దు. నమ్మకుండా మన సహాయ సహకారాలు వాళ్ళకు అందించే విధంగా అందరితో కలిసికట్టుగా పనిచేసి మన గవర్నమెంట్ ను నిలుపుకోవాలి. మనోళ్ళు గెలిస్తేనే మనకు బలం ఉంటది, మనోళ్ళు గెలవకపోతే మనకు బలం ఉండదు, మనకు అడిగే అధికారం కూడా ఉండదు, మన సార్లు కూడా అడిగే అధికారం ఉండదు. కాబట్టి దయచేసి అందరూ ఇంతకుముందు జరిగిన ఎలక్షన్లలో అసలు ఒకరికొకరికి పడకుండానే సార్ ఓడిపోవడం జరిగింది. నువ్వే పెద్ద, నేనే పెద్ద ఉండడం వల్ల సార్ చెప్తలేడు కదా, వాళ్ళకే చెప్పిండు వీళ్ళకే చెప్పిండు అనే ఈగో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఉన్నది, కానీ బయటికి ఎవరు చెప్పుకుంటలేరు. అట్లాంటివి ఉండకుండా సర్పంచ్ ఎలక్షన్లోనైనా, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లోనైనా అందరూ సార్ చెప్పినట్టు సార్ కూడా కొంచెం వాళ్ళ మీద కోపం చేయాలి. ఎందుకంటే వీళ్ళు వచ్చుకోతే వీళ్ళకి వాళ్ళకి చెప్పకుండా సార్ మీరు కోపం అనేది చేస్తేనే పార్టీకి కొంచెం మంచిగా ఉంటది. మళ్ళీ మేమే కోపగించినామని అనకుండానైనా మీరు ఒకసారి మీ ప్రతాపం చూపించారు సార్, చూపిస్తేనే బాగుంటుందని కోరుకుంటూ, మీకు మన మండలంలో 25 గ్రామాలు ఉన్నాయి. 25 గ్రామాలలో మన పార్టీ వాళ్ళని గెలిపించే బాధ్యత మన అందరికీ ఉన్నది. మనం ఇప్పుడు మా ఊరే నాకే ఉన్నది కాదు, మీ ఊరే మీకే ఉన్నది. కాబట్టి అన్ని గ్రామాలల్లో మన పార్టీ గెలిచిందంటేనే మనకు విలువ ఉంటది. ఏ మా ఊరినే గెలిచింది, మీ ఊళ్ళో గెలిచింది, గెలవకపోతే ఏందని అనుకోవద్దు. అదేవిధంగా ఇంకొకటి ఏంటి నడుస్తుందంటే కొత్తకొండను మండలం చేద్దాం, 13 గ్రామాలు అలాగే పోతాయి, ఎర్రవెల్లి అటే పోతుంది, నర్సింగపూర్ అటే పోతుంది అని ప్రతిరోజు వాట్సాప్లలో మొన్నటిదాకా పెట్టిల్లు. రేపైతుంది మండలం, ఎల్లుండి అవుతుంది, అత్తదట అత్తదని. అవి అపోహలు ఎవి నమ్మద్దు. ఏ మండలం కాదు సార్, మండలం చేసేటోడైతే ఇదివరకే చేసు. కొంతమంది మాకు ఫోన్ చేసి అంటారు, మళ్ళా గట్ల నర్సింగపూర్ మండలం మాకు కొత్తకొండ చేస్తే మళ్ళా గట్ల నర్సింగపూర్లో వస్తారు, ఇక మాది ఏముంటుంది అంత మీదే అంటారు. అట్లాంటి ఏ